న్యాయం న్యాయమే. న్యాయం మన ఊపిరి, ధర్మం మన ప్రాణం. దుర్మార్గుడా, ఆడవాళ్ళనే మోసం చేస్తావా? ఆడదంటే ఎవర్రా? ఓ ఆడది. స్త్రీ అంటే ఎవర్రా? ఓ స్త్రీ. భార్య అంటే ఎవర్రా?
ఓ భార్య.
అసలు ఆడదంటే ఎవర్రా? ఓ శక్తి, ఓ యుద్ధం, ఓ బీభత్సం. భార్య అంటే ఒక అమృతాంజనం బాటిల్. ఆ భార్య లేకపోతే మగవాళ్ళకి తలనొప్పి లేదు, కణతల నొప్పి లేదు, మాడు నొప్పి లేదు. అంతెందుకు, అమృతాంజనం కంపెనీయే లేదు. మనం అన్నం పెట్టకుండా అమ్మల్ని నడిపిస్తాం, నాన్నల్ని నడిపిస్తాం, అక్కల్ని నడిపిస్తాం, చెల్లెల్ని నడిపిస్తాం. కానీ మనతో ఏ సంబంధం లేకుండా, అనుబంధం లేకుండా మన గడపలో అడుగు పెట్టి మనల్ని ఏడిపించేది నా భార్య అంటే. ఆ భార్య ఏడిపిస్తే ఎక్కిళ్ళెక్కిళ్ళు పెట్టి ఏడవాలే గాని ఆ పవిత్రమైన భార్యనే ఏడిపిస్తావురా?
నన్ను క్షమించన్నయ్యా.
ఎవడ్రా నీకన్నయ్యా?